హాయ్ అండి, ఓమా రైస్ అండి చేయబోయేది. కావాల్సిన పదార్థాలు చూడండి, ఇక్కడ మీకు ఆల్రెడీ తెలిసిపోతాయి, అయినా కూడా చెప్పమంటే చెప్తాను. ఓమా, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసాను చూడండి. కరివేపాకు కూడా వేసాను. ఎండుమిర్చి కూడా వేసానండి. ఆయిల్లో స్పేస్ ఉంది కాబట్టి అన్నీ సైడ్ సైడ్గా వేసుకున్నాను. ఇప్పుడు ఒకేసారి ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అవుతాయి అన్నమాట అన్నీ. దీంట్లోకి నేను ఓమా వేసేసుకున్నాను చూడండి. ఓమా మన రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఈ చలికాలంలో గొంతు బాగా పట్టేస్తుంది కదా, ఇది రైస్లో కలిపేసుకొని తింటే గొంతు గరగర అంతా తగ్గు బాగా తగ్గిపోతుంది. ఇది కూడా కొంచెం ఫ్రై అయినాక సాల్ట్ వేసేసుకోవాలి. ఇది ఏంటంటే మెయిన్ రాత్రి అన్నము అలా మిగిలిపోద్ది కదా ఎక్కువ, ఈ ఈ సీజన్లో మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మెయిన్ గొంతుకైతే చాలా రిలీఫ్ ఉంటుంది.
ఇదిగోండి, ఓమా వేసిన తర్వాత ఓమా కూడా పచ్చిదనం పోయి అది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన దాంట్లోకి మనము మిగిలిన అన్నం కానీ రాత్రి అన్నం కానీ విడిచేసి అన్నం ఆ రైస్ని దీంట్లో వేసేసుకోవాలి. నేను సాల్ట్ కూడా వేసేసానండి, మీకు తగినంత చూసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేస్తాను. చూడండి, రైస్ వేసాక ఇలా తయారైంది, ఇలా ఉంటుందన్నమాట. ఇదండి ఓమా రైస్. మీకు నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి. బాయ్.